PMC ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు రామ్జీ, రామ్జీ ఆయుర్వేద, మెయిన్ రోడ్, కాకినాడ, జగన్నాథపురం. సిద్ధులకు సంబంధించినటువంటి అనేక విషయాల్ని మన సిద్ధ వైద్యం అనేటువంటి శీర్షికల్లో చెప్పుకుంటూ ఉన్నాం. సిద్ధులు ఎంత గొప్పవారంటే ప్రకృతిలో పురుషునితో పాటు సమానమైనటువంటి స్థాయి స్త్రీలకు ఇవ్వడం జరిగింది వారు. అంటే మగవాడు అభివృద్ధికి స్త్రీ అనేటువంటిది చేదోడు వాదోడుగా ఉండాలి. పర్టికులర్గా మగవాడు ఎలా ఉండాలో చెప్పినటువంటి వాళ్ళు ఆడవాళ్ళు ఎలా ఉండాలో కూడా సిద్ధులు చెప్పడం జరిగింది. మనందరికీ తెలిసినటువంటి ఒక శ్లోకం ఏంటంటే కార్యేషు దాసి కరణేశు మంత్రి భోంచేసు మాత క్షమయాధారిత్రి శైనేషు రంభ అని చెప్పారు. అది వేరే విషయం, పక్కన పెట్టండి. స్త్రీకి ఈ టైప్ ఆఫ్ క్వాలిటీస్ ఉన్నప్పుడు ఒక తండ్రిగా, ఒక భర్తగా, ఒక సోదరుడుగా, ఒక గురువుగా భర్త కూడా ఉండాలనేటువంటి స్థితిని లేదా ఆలోచనని మనకు సాధారణంగా సిద్ధులు ఇవ్వడం జరిగింది. స్త్రీని పరిరక్షణ అనేటువంటిది ప్రత్యేకమైనటువంటి విభాగం కింద ఉంచిన వాళ్ళు కేవలం సిద్ధులు మాత్రమే. అంటే స్త్రీలు అనేటువంటి వారు చంచలమైనటువంటి స్వభావం కలిగినటువంటి వారు, అంతేకాకుండా లలితమైనటువంటి స్థితి కలిగినటువంటి వారు, సున్నితమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి వారు, అంతేకాకుండా సుకుమారమైనటువంటి తత్వం కలిగినటువంటి వారు, నిరకలలేనటువంటి మనస్తత్వం కలిగిన వారు, అంతేకాకుండా భయస్థులు అనేటువంటి విషయాల్ని ప్రస్ఫుటంగా స్త్రీతత్వంలో చెప్పబడ్డాయి. అయితే స్త్రీలకి ఒక రకమైనటువంటి కట్టు, బొట్టు, సంస్కృతి, సంప్రదాయము, ఆచారము, వ్యవహారం అనేటువంటివి కుటుంబ నేపథ్యంలో ఉండేటువంటి స్త్రీలకి ఈ విధంగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీకి ఒంటి జడ వేయాలా, రెండు జడలు వేయాలా అంటే ఒంటి జడ వేస్తే ఏమవుతుంది, రెండు జడలతో ఉన్న స్త్రీ ఏ విధంగా ఉంటుందో సిద్ధులు చెప్పారు. ఈ రెండు కాకుండా డెప్ప కటింగ్ వేయించుకున్నటువంటి స్త్రీలు, అంటే బేబీ కటింగ్ లాంటి స్టైల్ ఉన్నటువంటి స్త్రీలు ఏ విధంగా ఉంటారో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే స్త్రీ అనేటువంటి వారు ఏ పరిస్థితినైనా బీటౌట్ చేయగలరు. ఎప్పుడు అంటే వారు కట్టు బొట్టు సాంప్రదాయాల్ని విసర్జించినప్పుడు. ఎందుకంటే శక్తి యొక్క స్వరూపమే స్త్రీలు కదా. ఆ శక్తే విశ్వరూపం దాలిస్తే పురుషులు ఎక్కడుంటారు? కాబట్టి శక్తిని సవ్యంగా ఉంచటం ఎలాగా అనేటువంటి స్థితిలో సిద్ధులు కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలలో స్త్రీ ఏ విధంగా ఉండాలనేటువంటి విషయాలు వాళ్ళు చెప్పడం జరిగింది.
అయితే ఈ మధ్యకాలంలో భార్యాభర్త ఇద్దరూ కూడా సమంగా కష్టపడడం అనేటువంటి ప్రక్రియ ఏదైతుందో దానివల్ల స్త్రీలు గృహాలను విడిచి బయటకు వచ్చి పని చేయవలసినటువంటి స్థితి ఏర్పడింది. ఇది ఒక రకంగా మంచిదైనప్పటికీ కొన్ని రకాలైనటువంటి స్థితుల వల్ల కొన్ని రకాలైనటువంటి స్థితులలో స్త్రీలకి రక్షణ అనేటువంటిది తక్కువగా ఉంటుంది. ఆ విషయాన్ని సిద్ధులు కూడా ఏనాడో చెప్పడం జరిగింది. అందువల్లనే స్త్రీలను ఒంటరిగా పంపించకూడదని, ఎక్కడ పడితే అక్కడ పంపించకూడదని, ఎవరైనా తెలిసిన వారితోనో పంపించాలని, అలాగే దాదాపుగా దగ్గరగా మన వాళ్ళు అనేటువంటి వాళ్ళ దగ్గరే స్త్రీలు ఉండాలనేటువంటి స్థితిని పూర్వపు కాలంలో ఎక్కువగా నమ్మేవారు. ఆ విధంగానే కట్టుబాట్లు నడిచేవి. కానీ ఈ మధ్య కాలంలో స్త్రీ పురుషుల మధ్య రూపాల్లో కూడా పెద్ద తేడా రావట్లేదు. అలాగే సంప్రదాయాలు ఎవరు పాటిస్తున్నారో ఎవరు పాటించట్లేదో కూడా తెలియట్లేదు. కాబట్టి స్త్రీలకి ప్రత్యేకించి ఈ మధ్య కాలంలో బాగా పెరిగినటువంటి విషయాలు ఏమిటంటే పీసీఓడీలు, పీసీఓఎస్లు, యూటీఐ ఇన్ఫెక్షన్లు, ఒబేసిటీలు. ఇలాగ రావడానికి గల ప్రధాన కారణాన్ని పూర్వపు సిద్ధులు కొన్ని గ్రంథాల్లో ప్రస్ఫుటంగా చెప్పడం జరిగింది. ఆ విషయాలను మీకు ముందు ప్రస్తావన చేసి స్త్రీలకు సంబంధించినటువంటి కొన్ని చిట్కాలను కూడా చెప్పడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఏ స్త్రీ అయితే బిడ్డను కన్నిన తర్వాత నడుం కట్టు అనేటువంటిది వేసుకోకుండా ఉంటుందో ఆ స్త్రీకి మండూక ఉదరాలు ఏర్పడతాయి. అంటే నడుం కట్టు అనేటువంటిది సిద్ధులు చెప్పినటువంటి లేదా ఆయుర్వేద వైద్యులు చెప్పినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రక్రియ. స్త్రీలు ఎప్పుడూ కూడా నడుము ఎలాగుండాలంటే కందిరేగలాంటి నడుము ఉండాలట. కానీ ప్రెగ్నెంట్ డెలివరీ అయిపోయిన తర్వాత వారు ఆ నడానికి సరైనటువంటి ఆధారాన్ని ఇచ్చేటువంటి నడుము కట్టుని వేసుకోకపోవడం వల్ల వారికి వెన్నెముకకు సంబంధించిన రోగాలు రావడంతో పాటుగా ఉదరం అనేటువంటిది విశాలంగా పెరిగిపోతుంది. ఇదివరకు టైంలో ఎవరైతే నడుం కట్టు వేసుకున్నారో డెలివరీ అయిన తర్వాత వారికి జలోదరాలు మండోకోదరాలు లేవు. ఎందుకు లేవు అంటే కేవలము వాళ్ళు ఒక నెలల పాటు, ఒక నెల రోజులు, ఒక మాసము లేదా 2 మాసాలు ఎవరైతే నడుం కట్టు, అంతేగాని ఇప్పుడు వచ్చినటువంటి బెల్టలు ఇత్యాదులు కాదు, పాత గుడ్డ లేదా వాయిల్ చీర లేదా కాటన్ చీరని గట్టిగా బిగించి నడానికి గనక కట్టుకున్నప్పుడు వారికి నడానికి సంబంధించినటువంటి సపోర్ట్ కలిగి వాళ్ళు జీవితాంతం వరకు కూడా నడుము వంగిపోకుండా ఉండేటువంటి స్త్రీలు ఉండేటువంటి అవకాశము, ఆ పొట్ట వెన్నుముకకి ఆధారంగా ఉండేటట్టుగా, అంటే పొట్ట పెరగకుండా ఒక స్టెబుల్గా ఉండేటువంటి స్థితి వారికి కలుగుతుంది. ఏ స్త్రీ అయితే నడుము కొట్ట వేసుకోకుండా డెలివరీ అయిన తర్వాత వారు ఆ విధంగా బిహేవ్ చేస్తారో సరైనటువంటి స్థితిలో వారు గోరువెచ్చని నీటితోనే స్నానం చేయాలి. చలిగాలిలో తిరగటము, చలిగాలిలో ఏసీల్లోనే ఉంటున్నారు ఈ మధ్య. అలాగ ఉండేటువంటి వారికి సూతికావాతము అనేటువంటి ప్రత్యేకమైనటువంటి వాతం వస్తుంది. అంటే ఏమిటంటే వేర్లు చివర్ల కాళ్ళు తిమ్మిర్లు వస్తాయి. ఆ తిమ్మిర్లు బి కాంప్లెక్స్ వాడినా సరే తగ్గవు. అది సూతికావాతం అని చెప్పబడుతుంది. అంతేకాకుండా గర్భాశయ సంబంధమైనటువంటి వాతాలు కూడా వస్తాయి. కాబట్టి డెలివరీ అయిన తర్వాత చలిగాలి లోపలికి వెళ్లకుండా ప్రికాషన్స్ తీసుకోవాలి. ఒళ్ళు ఎప్పుడూ కూడా వేడిగా ఉండేలాగా వేడి చేసే పదార్థాలతో వారి యొక్క ఆహార విహారాలు చేయించేవారు ఇదివరకు. ఆ విధంగా వారి శరీరంలో ఉండేటువంటి కొవ్వు భాగాన్ని లేదా లూజుగా మెత్తగా శీతలంగా ఉండేటువంటి అన్ని భాగాలని కూడా గట్టిగా చేయటానికి కాయం లాంటి ఔషధాలను ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అటువంటి వాడేవాళ్ళే లేరు. శోధనకారి అయినటువంటి శుంఠిని వాడేవారు కూడా లేరు. అంటే సౌభాగ్య శుంఠి అని ఉంటుంది, అది కూడా ఎవరు వాడట్లేదు. ఇలాగ వాడకపోవడం వల్ల తక్కువ వయసులోనే ఒబేసిటీ క్యారీ చేసుకుని పెద్ద వయసు వల్ల వారు కనిపిస్తున్నారు. ఇప్పటికైనా మీ పిల్లలు మీకులా తయారు కాకూడదనుకుంటే భారతీయ సంస్కృతి సంప్రదాయాల్లో చెప్పినటువంటి ప్రక్రియలను వాడండి. అప్పుడు మీ పిల్లలు నాజూగ్గా అందంగా ఉంటారు. ఒకానొక టైంలో ఎలాస్టిక్తో కూడినటువంటి కడ్డాయర్లు కానీ ఇన్నర్స్ కానీ వాడటం వల్ల చాలామంది మగవాళ్ళలోనూ ఆడవాళ్ళలోనూ యూరిన్ ఆపుకోలేకపోవడం, లోయర్ అబ్డామ్ అనేటువంటిది పెరిగిపోవడం, అంతేకాకుండా PCOD లాంటి సమస్యలు రావటం, అంతేకాకుండా ఎటువంటి స్థితిలోనైనా మలమూత్రాలను ఆపుకునే సామర్థ్యం లేకపోవడం, ఇవన్నీ కలగడానికి ప్రధాన కారణం ఏమిటంటే ఇన్నర్స్లో మన కడ్డాయర్లు కానీ లేకపోతే బొందులాగులు, ఇదివరకు బొందులాగులు ఉండి ఆ బొందులాగులు ఉన్నంతసేపు నెలసరి సవ్యంగా వచ్చి, అంతేకాకుండా వారికి సరిపడినటువంటి ఓవరీకి సంబంధించిన స్టామినా ఉండేది. అంతేకాకుండా పేగు జారిపోవడం, గర్భసంచి జారిపోవడం ఇలాంటి సమస్యలు లేకపోకుండా ఉండటానికి ప్రధాన కారణం ఏమిటంటే అప్పుల్లో స్త్రీలు వేసుకునేటువంటి లంగాలకు కానీ ప్యాంటులకు కానీ బొందులు ఉండడమే. అలాగ ఉన్నప్పుడు లంగాలకి అంటే ఇన్నర్స్లో వాడినప్పుడు వారికి పొట్టలు అనేటువంటి చాలా సాఫీగా ఫ్లాట్గా ఉండేవి. ఈ మధ్యకాలంలో సౌలభ్యం కోసం వేసుకునేటువంటి కొన్ని రకాల డ్రెస్సుల వల్ల, ముఖ్యంగా రాత్రులు వేసుకునేటువంటి డ్రెస్సుల వల్ల, నైటీలు ఇత్యాదుల వల్ల వారికి దేహం అనేటువంటి దాంట్లో ఏ వస్తువు ఎక్కడ ఉండాలనేటువంటివి లేకుండా అన్నీ కూడా కింద జారిపోతాయి. నేను చెప్పేటువంటిది ఎందుకు చెప్తున్నానంటే, అలాగ ఉండటం వల్ల వారు తక్కువ వయసులోనే ముసలి వైధవ్యాల్ని, ముసలితనాన్ని, బలహీనతని పొందుతారు. వారి శరీరంలో కాంతి అనేటువంటి తగ్గిపోతుంది, ఊరికనే వారికి నీరసం వస్తుంది. కాబట్టి స్త్రీలు మరీ ముఖ్యంగా వారు పర్టికులర్గా ఇదివరకు టైంలో ఆడవాళ్ళు ఎటువంటి వస్త్రధారణ చేశారో అటువంటి వస్త్రధారణని లేటెస్ట్ ట్రెండ్లో చేసుకోండి. లేటెస్ట్ ట్రెండ్లో గనక అటువంటి వస్త్రధారణ చేసినప్పుడు ఎటువంటి ఇబ్బందులు రావు. వస్త్రధారణ అనేటువంటిది పర్టికులర్గా మన ఇష్టమైనప్పటికీ వస్త్రధారణలో కూడా ఆరోగ్యం ఉందని మాత్రం ఎవరు మర్చిపోవద్దు. వస్త్రధారణ వల్లే మనము ప్రపంచంలో గుర్తించబడతాము. వస్త్రధారణ వల్లే ఆరోగ్యం కలుగుతుందని మాత్రము ఎటువంటి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. మనము ఆరోగ్యంగా ఉంటేనే మన తర్వాత తరము అనేటువంటిది ఆరోగ్యంగా ఉంటుంది. మనము రోగాలతో ఉన్నప్పుడు అదే బీజం వల్ల కలిగినటువంటి సంతానం కూడా అటువంటి రోగాల్ని కలిగి ఉంటుంది. కాబట్టి మన వాళ్ళు, మన తర్వాత వాళ్ళు గొప్పగా ఉండాలంటే మనము పూర్వులు చెప్పినటువంటి ఆరోగ్య రహస్యాలతో పాటుగా కట్టుబాట్లు, ఆచార వ్యవహారాలను క్రమం తప్పకుండా మనం పాటించి తీరవలసిందే. ఎవరిష్టం వచ్చినటువంటి ప్రక్రియలో వాళ్ళు జీవించవచ్చు, ఎవరిష్టం వచ్చినటువంటి వస్త్రధారణ వాళ్ళు చేసుకోవచ్చు. కానీ ఆ వస్త్రధారణ చేయటం వల్ల కలిగేటువంటి ఫలితం ఏమిటో ఒకసారి తెలుసుకున్న తర్వాత చేస్తే చాలా మంచిది. భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో చెప్పబడినటువంటి వస్త్రధారణ వల్ల ఎటువంటి మేలు కలుగుతుందో అనేక రీసెర్చ్ల్లో మనకు బయటపడింది. వస్త్రము అనేటువంటిది కాలానికి అనుగుణంగా, దేహానికి అనుగుణంగా, తత్వానికి అనుగుణంగా ఉంటుంది. అంతేగాని బుద్ధికి అనుగుణంగా మనసుకు ఇష్టమైనట్టుగా ఉండకూడదు. మనస్సు వెళ్ళే ప్రతి చోటికి మనిషి వెళ్ళకూడదు. కాబట్టి అదుపు అనేటువంటిది ప్రతి అవయవంలోనూ ఆడ మగ ఇద్దరికీ ఉండాలి. అలాగ ఉన్నప్పుడు ఆరోగ్యకరమైనటువంటి సంతానము, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం కలుగుతుంది. కట్టుబొట్టుకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా పూర్వపు ఆయుర్వేదపు గ్రంథాలలోనూ సిద్ధ వైద్య గ్రంథాలలోనూ పర్టికులర్గా చెప్పబడింది. కొన్ని కుటుంబాలు లేదా కొన్ని జాతులు లేదా కొన్ని కులాలలో కట్టుబొట్టు అనేటువంటి చాలా పర్టికులర్గా ఉంటుంది. అలాగ ఉండటం వల్ల వారికి కలిగే రోగాలు ఏమున్నాయి, వాళ్ళకి ఏ రోగాలు రావట్లేదు ఒకసారి ఇప్పుడు అనేక రకాలైనటువంటి మాధ్యమాలు ఉన్నాయి కాబట్టి ఒకసారి ఆలోచించండి.
ఎటువంటి వస్త్రధారణ మనకి సౌలభ్యాన్ని, సుఖాన్ని ఇస్తుందో, ఒక ప్రాంతానికి ఒక రకమైన ఆచారం ఉంటుంది, లేదా ఒక మతానికి ఒక కులానికి ఒక ఆచారం ఉంటుంది. దానికి తగ్గట్టుగా మనకి ఇబ్బంది లేకుండా మసులుకున్నప్పుడు సాధారణంగా స్త్రీలు అనేటువంటి వారు సున్నితత్వం కలిగి ఉంటారు కాబట్టి వారు తొందరగా వ్యాధులకు గురి కాకూడదు అంటే ఆచార వ్యవహారాలని, కట్టుబాట్లని, కట్టుబొట్లుల్ని వారు విసర్జించటానికి వీలులేదు. ఎప్పుడైతే స్త్రీలు ఈ విధంగా ఆరోగ్యకరంగా ఉన్నారో వారి ఇంటి పనులు వారు చేయగలుగుతారు. వారు ఎక్కడికన్నా వ్యాపారం కానీ ఉద్యోగం కానీ చేయవలసి వస్తే వాళ్ళు చేస్తారు, చేయొద్దని ఎవరు చెప్పలేదు. ఆడవారితో పాటు మగవారు, మగవారితో పాటు ఆడవారు కష్టపడతారు. వీరు ఇంటి దగ్గర కష్టపడుతున్నారు, వారు ఆఫీసులో కష్టపడుతున్నారు. ఇప్పుడు ఈ టైంలో ఇద్దరు కూడా ఆఫీసులో కష్టపడుతున్నారు, ఇద్దరు సమంగా కష్టపడుతున్నారు. సో ఇటువంటి ప్రకృతిలో స్త్రీలకి ఇంకా ఆరోగ్యం కలగాలి అంటే పూర్వులు చెప్పినటువంటి కొన్ని సిద్ధాంతాలను పాటించాలి. ఆ సిద్ధాంతాలని పెద్దల్ని అడిగి తెలుసుకోండి. తెలుసుకున్నప్పుడు వారికి కలిగిన మంచి చెడులు ఒకసారి చూడండి. అప్పుడు మీకు ఆ వ్యవస్థ యొక్క ఉన్నతి, అభివృద్ధి, ఆరోగ్యకరమైనటువంటి విషయాలు మీకు అవగతం అవుతాయి అనేటువంటి ఆకాంక్షతో మాత్రమే నేను ఈ ఎపిసోడులో కొన్ని విషయాల్ని కొన్ని ఇబ్బందికరమైనప్పటికీ చెప్పడం జరిగింది. అన్యదా భావించకుండా సిద్ధుల యొక్క ఆలోచన ఏమిటంటే స్త్రీ పురుషులిద్దరూ ఆరోగ్యంగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలు అనేటువంటి వారు చాలా ఆరోగ్యంగా ఉండాలి. ఎంత శుభ్రంగా, శుభ్రతగా, మంచి ఆలోచనతో ఉంటారో వారి యొక్క సంతానము, లేకపోతే వారి యొక్క భర్త, తను అంటే రెండు ఇంట్ల యొక్క పరువు ఆడదాని మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలనేటువంటిది మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలు చెప్పినటువంటి విషయాలు. ఋతువు కనుక ఎక్కువ అయ్యేటువంటి స్త్రీలు ఉన్నారనుకోండి కొంతమంది, ఆ ఋతువు వెంటనే ఆగిందనుకోండి వారికి ఇబ్బంది. కాబట్టి ఋతువు ఎప్పుడూ కూడా ఒక రోజులో ఆగకూడదు, అలా జాయిజాయిగా ఆగాలి. ఋతువు ఎక్కువ అయిపోయేటువంటి స్త్రీలకి కొన్ని రకాల చిట్కాలని ఇప్పుడు మీకు చెప్తున్నాను. అవి ఏమిటంటే, ముఖ్యంగా ఋతువు ఎక్కువ అవుతున్నప్పుడు అశోక ఆకు యొక్క కషాయం కానీ బెరడు కషాయం కానీ 100 ml మోతాదులో కనుక తీసుకున్నట్లయితే నెలసరి అనేటువంటిది ఎక్కువ అవ్వకుండా సాఫీగా అవుతుంది. మామిడి చెక్క యొక్క రసంగానే తీసుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి ఋతువు ఆగిపోతుంది. అంటే ఎక్కువగా బహిష్ట అయ్యేటువంటి వాళ్ళు చేయవలసినటువంటి ఈ ప్రయోగాలు ఇవి. అలాగే ఖర్జూరపు పువ్వుని కానీ కొబ్బరి పువ్వును కానీ దంచి కషాయం కింద కాచుకుని కనుక తీసుకున్నప్పుడు వారికి ఖచ్చితంగా ఋతువు అనేటువంటిది ఆగుతుంది. మరి ఒక మంచి ఉదాహరణ చూద్దాం. ఎవరైతే ఉసిరికాయ యొక్క కషాయాన్ని తీసుకుంటారో వారికి ఋతువు అనేటువంటిది సవ్యంగా అవుతుంది, త్వరలోనే వారి యొక్క ఋతువు ఆగిపోతుంది. అలాగే లొద్దుగు చెక్క యొక్క కషాయాన్ని రెగ్యులర్గా తాగేటువంటి వారికి ఋతువు అనేటువంటిది అధికంగా అవ్వకుండా సాఫీగా అవుతుంది. అలాగే వట్టివేలు యొక్క కషాయాన్ని ప్రిపేర్ చేసుకుని దానితో కనుక వారు ఋతువుకు సంబంధించినటువంటి భాగాలని, అలాగే వారు తాగటానికి కూడా వట్టివేలు కషాయం కనుక వాడుకున్నట్లయితే, లేదా ఉసిరాసవ లాంటి ఆసవాలని వాడుకున్నట్లయితే, లేదా చందనాసవ లాంటి ఆసవాలు వాడుకున్నట్లయితే ఎక్కువగా పోయేటువంటి ఋతువు ఏదైతే ఉందో అది తగ్గుతుంది. అంతేకాకుండా బజార్లో సూర్యకారము పొటాషియం నైట్రేట్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. దాన్ని గోరువెచ్చని నీటిలో ఒక 500 మిల్లీగ్రాము వేసి కనుక రెగ్యులర్గా తాగినప్పుడు వారికి పొటాషియం యొక్క లోపం వల్ల కలిగినటువంటి ఋతుస్రావం అనేటువంటిది తగ్గుతుంది. ఈ విధంగా అనేక రకాలుగా మనకి ఋతువు అనేటువంటి తగ్గుతుంది. అంతేకాకుండా గురువృక్షం అని పేరు కలిగినటువంటి మేడు చెట్టు యొక్క బెరడుని బాగా దంచి ఆ వచ్చినటువంటి రసాన్ని ఒక అర స్పూను మోతాదు కనుక తీసుకున్నట్లయితే చాలా తొందరగా ఋతువు అనేటువంటిది ఆగిపోతుంది. ముళ్ళ తోటకూర అని ఒకటి ఉంటుంది. అంటే తోటకూరలోనే ఎర్ర ముళ్ళ తోటకూర అని ఉంటుంది. ఆ తోటకూర ముళ్ళ తోటకూర యొక్క కషాయాన్ని కానీ ఆ ముళ్ళ తోటకూరను పప్పులో వేసుకుని కానీ ఎవరైతే తీసుకుంటారో వారికి అధికంగా పోయేటువంటి ఋతువు అనేటువంటిది తగ్గుతుంది. అలాగే ఎర్ర కలువ దుంప బాగా దంచి రసం తీసి అందులో చిటికెడు పంచదార కలిపి కనుక ఏ స్త్రీ అయితే తీసుకుంటుందో ఆ స్త్రీకి అధికంగా పోయేటువంటి రక్తస్రావము, పర్టికులర్గా ఋతుస్రావాన్ని తగ్గించేటువంటి గుణము ఉంది. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి యోగాలన్నీ కూడా అధికంగా ఋతువయ్యేటువంటి స్త్రీలు ఉపయోగించవలసినటువంటి మూలికల యొక్క చిట్కాలు. ఋతుశూల కలిగినటువంటి స్త్రీలు ఆచరించవలసినటువంటి ముఖ్యమైన విషయం ఏమిటంటే, వారు ఋతువు అయిన తర్వాత ఒక చిటికెడు పసుపుని మంచినీళ్ళలో కలుపుకుని ఋతుస్థానం అయ్యే ముందు తీసుకోవాలి. అలాగే చప్పడి పచ్చం అనేటువంటిది 3 రోజులు చేయాలి. అంటే కేవలం పాలన్నం కానీ, మజ్జిగన్నం కానీ, లేదా చారన్నం కానీ తినొచ్చు. ఇలా తింటూ చప్పడి పచ్చం చేసినట్లయితే కొన్ని రోజుల్లోనే ఋతుశూల అనేటువంటి తగ్గుతుంది. అయితే కొన్ని మూలికా యోగాలను కూడా ఇప్పుడు మనం చూద్దాం. నేల ఉసిరి అనేటువంటి మూలిక కొద్దిగా తీసుకుని దాంట్లో 2 మిరియపు గింజలు కలిపి నూరి, ఈ రెండు కలిపినటువంటి ముద్ద కుంకుడుకాయ గింజంత ముద్ద తీసుకుని దాన్ని మజ్జిగతో కనుక తీసుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఋతుశూల అనేటువంటి తగ్గుతుంది. అంతేకాకుండా అపామార్గ లేదా ఉత్తరేణి అనేటువంటి మూలిక యొక్క ఆకుల్ని 2 తీసుకుని 2 మిరప గింజలు వేసి బాగా నూరి ఏకమాత్ర కింద కలిపి దాన్ని చుట్టబెట్టి మంచినీళ్ళతో కనుక వాళ్ళు తీసుకున్నప్పుడు వారికి ఋతుశూల అనేటువంటిది తగ్గుతుంది. అంతేకాకుండా నేల ఉరిమిడి లేదా నేల గులిమిడి చెట్టు యొక్క ఆకుని 2 లేదా 1 మిరియం గింజ వేసి బాగా నూరి దాన్ని కూడా రెగ్యులర్గా తీసుకున్నప్పుడు, అంటే 3 రోజులు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఋతుశూల అనేటువంటి తగ్గుతుంది. యవాక్షారాన్ని గోరువెచ్చని నీటితో కలుపుకుని ఎవరైతే తీసుకుంటారో వారికి ఋతుశూల అనేటువంటిది తగ్గుతుంది. అలాగే రెడ్డివారి నానబాలు యొక్క క్షీరము లేదా పాలుని బెల్లం మీద గనక పెట్టుకుని ఆ బెల్లం ముక్క తింటూ ఉంటే వారికి ఋతుశూల అనేటువంటిది పరిపూర్ణంగా తగ్గుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇంట్లో ముగ్గు పెట్టుకునేటువంటి సునపరాయి ఉంటుంది కదండి, ఆ సునపరాయిని శుభ్రంగా కాల్చాలి. ఎలా కాల్చాలంటే, ఇదివరకు పొయ్యిలుండేవి కదా, ఆ పొయ్యిల్లో వేసి బాగా కాల్చేయాలి. కాల్చిన తర్వాత దాన్ని శుభ్రంగా చూర్ణం చేసి ఒక డబ్బాలో దాచుకోవాలి. ఆ దాచుకున్నటువంటి దాన్ని ఋతువు అయిన తర్వాత ఒక చిటికెడు మోతాదు కొంచెం పంచదార కలిపి చిన్న మాత్ర కింద కట్టుకుని దాన్ని శరీరం లోపలికి 200 మిల్లీగ్రామ్ మాత్రం తీసుకోవాలి. ఇలా రెగ్యులర్గా 3 డేస్ తీసుకోవడం వల్ల వారికి ఋతుశూల అనేటువంటిది తగ్గిపోతుంది. ఇది సిద్ధ వైద్యంలో చెప్పబడినటువంటి రాతి సున్నము లేదా సీమ సున్నము, 2 సున్నాలు కూడా వాడుకోవచ్చు. కాబట్టి అనేక రకాలుగా ఋతుశూల కలిగించేటువంటి వాటిల్లో మనకి గర్భాశయ సంబంధమైనటువంటి పీసీఓడీలు కానీ, గర్భాశయ వాతానికి సంబంధించి కానీ కనుక ఋతుశూల కలిగితే గాడిద గడపాకు యొక్క వేర్లని 2 వేర్లు తీసుకుని 2 మిరియాలు తీసుకుని, లేకపోతే వేర్లు దొరకకపోతే ఒక ఆకు తీసుకుని 3 మిరియాలు వేసి బాగా నూరి ఒక మోతాదుగా కనుక తీసుకున్నప్పుడు ఋతుశూల అనేటువంటిది అద్భుతంగా తగ్గుతుంది. అయితే ఋతుశూల ఉన్నటువంటి స్త్రీలు కానీ, ఋతువు అధికంగా అయ్యేటువంటి స్త్రీలు కానీ ఖచ్చితంగా చప్పడి పథ్యం అనేటువంటి చేయాలి. ఆ 3 రోజులు చప్పడి పథ్యం చేయడం వల్ల తర్వాత నెలల్లో వాళ్ళకి ఋతుశూల అనేటువంటిది దాదాపుగా కంటికి కనిపించదు. ఎటువంటి బాధ లేకుండా వారికి ఋతువు అవుతుంది. అంతేకాకుండా తురకవేప చెక్క యొక్క కషాయం కానీ, లక్కను కానీ, లేదా లొద్దుగు చెక్క యొక్క కషాయాన్ని కానీ రెగ్యులర్గా ఆ 3 రోజులు కనుక వాడినప్పుడు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఋతుశూల అనేటువంటిది ఎప్పుడైతే ఉండదో వారికి ఖచ్చితంగా పిల్లలు అనేటువంటి వారు కలగటానికి ప్రధానమైనటువంటి స్థితిని మనకి ఈ మూలికలన్నీ కూడా కలిగిస్తాయి. ఋతుశూల ఉన్నప్పుడు గర్భము దాల్చేటువంటి స్థితి చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ముందుగా ఋతుశూల లేకుండా చేసుకుని ఆ తర్వాత పిల్లలకు సంబంధించినటువంటి విషయాల్లో కనుక ముందుకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వారికి మంచి సంతానం కలుగుతుంది. ఎప్పుడైతే ఋతుశూల ఉండగా కనుక వారు గనక సంతానం కోసం ప్రయత్నాలు చేశారో వారికి అబార్షన్లు అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంతేకాకుండా పిల్లల పెరుగుదలలో కూడా ఇబ్బందులు కలుగుతాయని సిద్ధ వైద్య గ్రంథాల్లో చెప్పబడింది. కాబట్టి గర్భాశయ శోధన అనేటువంటిది పర్టికులర్గా మనకి సిద్ధ వైద్యంలో చెప్పినటువంటి విషయాలు. కాబట్టి ఋతువు ఎక్కువ అవుతున్నప్పుడు ఎటువంటి మందులు వాడాలి, ఋతువు సక్రమంగా కాకపోతే ఏ ఔషధాలు వాడాలి, ఋతువు అవుతున్నప్పుడు కనుక నొప్పి వస్తే ఏ ఔషధాలు వాడాలి అనేటువంటివి చాలా సుస్పష్టంగా మనకి సిద్ధ వైద్య గ్రంథాలలో చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. కానీ అటువంటివి ఆచరించేవారు కొంతమంది ఆచరిస్తున్నారు. చాలా వైద్య విధానాలలో స్త్రీలకు సంబంధించి అనేక విషయాలు చెప్పినప్పటికీ సిద్ధులు మాత్రం ఏకమూలికా ప్రయోగాలు చాలా ఎక్కువ చెప్పారు. నేను చెప్పినటువంటి ఈ మూలికా యోగాలు చాలా తక్కువ. చాలామంది సిద్ధులు అనేక రకాలైనటువంటి ప్రక్రియల్ని వారి వారి గ్రంథాలలో రస విష పాషాణ గంధకాల యొక్క ప్రయోగాలు చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా రజ ప్రవర్ధని వటి, రజోదర్శిని, ఋతుబద్ధ నివారణి, ఋతుశూల సంహారిణి, అలాగే అశోకారిష్ట, అలాగే రజోదర్శిని, అనేక రకాలైనటువంటి యోగాల్ని రజస్సుకు సంబంధించి వాళ్ళు ప్రస్ఫుటంగా ప్రదర సంజీవిని, ప్రదరాంతక రసం ఇలాంటి రసౌషధాలను అనేకమైనటువంటివి సిద్ధ ఆయుర్వేదాలలోనూ, సిద్ధ వైద్య గ్రంథాల్లోనూ, అలాగే ఆయుర్వేద వైద్య గ్రంథాల్లో కూడా అనేకమైనటువంటి యోగాల్ని, అనేకమైనటువంటి మందుల్ని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి కేవలము నేను ఈ ఎపిసోడులో ఏకమూలికా యోగాలని కొన్ని మాత్రమే చెప్పడం జరిగింది. ఇంకా అనేక రకాలైనటువంటి మూలికా యోగాలు, అనేక రకాలైనటువంటి రసయోగాలు మనకి లభ్యమవుతూ ఉన్నాయి. కేవలం నేను చెప్పినటువంటి విషయాలని తేలికగా ఇంట్లో చేసుకోవటానికి సరిపోయేటట్టుగా ఉంటాయని నేను భావిస్తూ ఉన్నాను. ఏ స్త్రీకైతే ఋతుశూల కలిగి ఉంటుందో ఆ స్త్రీ ఇంట్లో ఉండేటువంటి సాల్ట్ని బాగా దోరగా వేయించి ఆ సాల్ట్ని చిటికెడు మోతాదు తీసుకున్నా సరే ఋతుశూల తగ్గినటువంటి దాఖలాలు ఉన్నాయి. అంటే చాలా సూక్ష్మ మోతాదుల్లోనే ఋతుశూల తగ్గించేటువంటి క్యాపబిలిటీ సిద్ధ వైద్యంలో అనేకమైనటువంటివి మనకి కనిపిస్తూ ఉంటాయి. ఋతుశూల అనేటువంటి ప్రతి నెల కాలంలోనూ స్త్రీలు పడేటువంటి నరకయాతన. కాబట్టి ఋతువు జారీగా సాఫీగా అవ్వడానికి, ఎక్కువగా ఋతువు అవుతున్నప్పుడు ఋతువు అవ్వకుండా ఉంచటానికి అనేక రకాలైనటువంటి సిద్ధ ఆయుర్వేద ఔషధాలు అనేకమైనవి మనకి మార్కెట్లో లభ్యమవుతున్నాయి. ఆసవాల్లో ఉసిరాసవ, చందనాసవ లాంటివి, అశోకారిష్ట లాంటివి, అంతేకాకుండా లోద్రాసవ లాంటివి. ఒకటేమిటి, వటకాలు ఉన్నాయి, ఆసవాలు ఉన్నాయి, అరిష్టాలు ఉన్నాయి, రసౌషధాలు ఉన్నాయి, కజ్జిలి ఔషధాలు ఉన్నాయి. అంతేకాకుండా మిశ్రమ యోగాలు ఉన్నాయి, కేవలం లోహాలు ఉన్నాయి. సో ప్రదరాంతక లోహం అనేటువంటి లోహమే ఉంది. కాబట్టి రక్తం బాగా పోయేటువంటి వాళ్ళకి రక్తం పుట్టడానికి మరియు రక్త ప్రదరం తగ్గడానికి కూడా మందులు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా కేవలం అవగాహన కోసం చెప్పాము. కాబట్టి క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ కానీ, సిద్ధ వైద్యుడి దగ్గరికి కానీ, గురువుల దగ్గరికి కానీ, సిద్ధుల దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు స్త్రీలకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు కానీ, వారు ఏ విధంగా జీవించాలి అనేటువంటి జీవన సరళి కానీ చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి స్త్రీలు మంచి ఆరోగ్యంగా వారు బ్రతికు ఉన్నంతకాలం కూడా ఆరోగ్యంగా ఉండాలనుకునేటువంటి వారు సిద్ధులు చెప్పినటువంటి సూత్రాలని, ఆయుర్వేదంలో చెప్పబడినటువంటి సూత్రాలని తూచా తప్పకుండా వాడినట్లయితే మంచి వయస్సు, మంచి కాంతి, యవ్వనం అనేటువంటిది 3 కాలాల పాటు స్థిరంగా ఉంటుంది. మరి ఈనాడు ఎపిసోడు మీకు మంచి జ్ఞానాన్ని ఇచ్చిందని నేను భావిస్తూ ఉన్నాను. మరొక ఎపిసోడులో మరొక ఇంట్రెస్టింగ్ మ్యాటర్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.